ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపల్ పరిధిలోని అర్బన్ హౌసింగ్ కాలనీని సందర్శించి గృహ నిర్మాణాల పురోగతిని స్థానిక శాసన సభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహరెడ్డితో కలసి జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ఈరోజు పరిశీలించారు. హౌసింగ్ లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రభుత్వనందిస్తున్న అదనపు ఆర్థిక సహాయంను సద్వినియోగం చేసుకొని త్వరగా ఇళ్లు నిర్మించుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. కలెక్టర్ వెంట ఏపీ పర్యటకాభివృద్ధి సంస్థ chairman doctor Nukasani Balaji, Kanigiri municipal chairman Abdul Gafoor, housing PD Srinivasa Prasad తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఐదు వందల నలభై నాలుగు ఇల్లు కట్టారు. ఐదు వందల నలభై నాలుగు మంది మూవ్మెంట్ చేసేదానికోసం మన జిల్లా కలెక్టర్ గారు, తర్వాత మన గౌరవ శాసనసభ్యులు, తర్వాత మన నాలుగు విడతలుగా ఇస్తారు. ఫస్ట్ విడత ఇరవై రెండున్నర వెయ్యి, రెండో విడత అటు బేస్మెంట్ లెవెల్ వేస్తే ఇరవై రెండున్నర వెయ్యి మీకు కేటాయించడం జరిగింది. దాంట్లో మనకి ఐదు వందల నలభై నాలుగు ఇళ్ళు లబ్ధిదారులు ఇల్లు కట్టుకుంటామని చెప్పి ముందుకు రావడం జరిగింది. వాళ్ళల్లో ఒక నూట ముప్పై మంది ఇల్లు కంప్లీట్ చేశారు. ఇంకా మూడు వందల అరవై తొమ్మిది మంది ఇల్లు వివిధ స్టేజీల్లో ఉన్నాయి. అంటే basement level, lintel level, roof level, roof cast, ఈ మూడు వందల అరవై తొమ్మిది ఇల్లు కూడా మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉందన్నమాట. మనకి ఈ గతంలో లక్ష ఎనభై వేల రూపాయలు యూనిట్ కాస్ట్తోనే ఇచ్చారు. కాబట్టి ఆ యూనిట్ కాస్ట్తో మీరు అందరూ కూడా కట్టుకోలేరని చెప్పేసి ఎక్కువ ముందుకు రాకపోతుండేసరికి ప్రభుత్వం వారు అందరికీ కూడా ఏంటంటే అడిషనల్గా ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఆర్థిక సహాయము చేయాలనే ఉద్దేశంతో ఇచ్చి ఆ ఆర్థిక సహాయం చేసి మీ ఇళ్ళన్నీ కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేసి నిర్ణయించడం జరిగింది.